Shafi గారు హట్ కమల్ హాసన్ అనేలాగా పెర్ఫార్మెన్స్ అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు. ఈ మధ్య motivational speaker, personality development trainings కూడా ఈయన కండక్ట్ చేస్తూ, అంటే ఆన్ ఏ పెయిడ్ బేసిస్ ఈయన ఒక కొత్త వ్యాపారం స్టార్ట్ చేశారు. అయినా ఈయన దగ్గరకు వెళ్ళేటటువంటి ఆ కస్టమర్స్ అందరూ సగానికి పైగా, సగానికి ఏంటి 90% మంది హిందువులే ఉంటారు. అరే చేతిలో భగవద్గీత పెట్టుకొని రోజుకు 4 శ్లోకాలు చదవండి, మీకు ఏ పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకమో అక్కర్లేదు, నీకు డబ్బు ఎలా సంపాదించాలో ఎవడో నేర్పించనక్కర్లేదు, గబ్బు జీవితం నీకు పట్టకుండా ఉంటుంది భగవద్గీతను పట్టుకుంటే. కానీ ఇక్కడ Shafi గారి మాయలో మనం పడతాం. అయితే ఇప్పుడు ఈ టాపిక్ ఏంటంటే, మొన్న ఆ ప్రవీణ్ పగడాల అనే ఒక పాస్టర్ డ్రంక్ అండ్ డ్రైవ్లో చనిపోతే ఆ స్పాట్కి వెళ్ళిపోయి మానవత్వం చచ్చిపోయింది అని మాట్లాడినటువంటి ఇదే Shafi గారు, అక్కడ మతాల కోణంలో విజృంభించినటువంటి Shafi గారు, కన్నీళ్లు పెట్టుకున్న Shafi గారు ఈరోజు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి ఆ వీడియో క్లిప్ చిన్నది ప్లే చేస్తాను చూడండి.
మన సమాజం ఇక్కడ భారతదేశం మీద దాడి జరిగింది, దాడి తప్ప ఇక మతం మీద, హిందువుల మీద జరిగిన దాడిగా ఎవరైతే చిత్రీకరిస్తున్నారో, మళ్ళీ ప్రజల మీద చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి వాళ్ళకి చేతులు జోడించి నేను చెప్తున్నాను, ప్రజలు విడగొట్టబాకండి.
సమాజంలో చూసుకున్నట్లయితే మానవత్వం మంట కలిసిపోయింది, మానవత్వం లేకుండా పోయింది. సోదరులారా, ఈరోజు మన సమాజాన్ని మనం కాపాడుకోవాలి. మన సమాజాన్ని మనం కాపాడుకోవాలంటే మనిషిని మనిషిగా చూసే సమాజాన్ని నిర్మించుకోవాలి.
అలాగే ఇంకా
ప్రజల మానవత్వం చచ్చిపోయింది, ధర్మం కనుమరుగైపోయింది.
చూసారా సార్, డబుల్ యాక్షన్ అన్నట్లుగా లేదు. మతము అనేది తీయకండి అంట. ఆడు మతం ఆధారంగా చంపితే మతం తీయకుండా వార్తలు ఎలా రాయాలో Shafi గారు వచ్చి చెప్పాలి. పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ కదా. మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఒకలాగా, ప్రతికూలంగా ఉన్నప్పుడు మరొకలాగా మాటలు మార్చి గారడీతో జనాల్ని మభ్యపెట్టడం పర్సనాలిటీ డెవలప్మెంట్ కాదండి. దేశభక్తి అంటే మతాల్ని వదిలి భారతీయుడిగా ముందుకు రావడం. ఆ Muslim first, I'm Hindu first, I'm Christian first, then భారతీయుడు అనేవాడు ఎవడు కూడా ఈ దేశానికి ఉపయోగపడ్డు, పైసా ఉపయోగపడ్డు. అయితే ఈయన చెప్తున్న దాని ప్రకారం ఎంత ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో చూసారా. ఈయన ట్రంప్ కూడా స్పందించిన తర్వాత స్పందించాడు. ఈయన 3 రోజులు 2 రోజుల తర్వాత స్పందించాడు. ఈ దాడి జరగడం చాలా ఘోరమైంది, ఇది మతం ఆధారంగా దాడి జరగలేదు, పర్యాటకుల మీద జరిగిన దాడి. ఇది ఇలా ఉంటుందన్నమాట వీళ్ళ హిపోక్రసీ. అక్కడ ఉన్నటువంటి కశ్మీరీ స్థానికుల్లో కొందరు ఉగ్రవాదులతో చేతులు కలిపి ఆ పాకిస్తాన్ ప్రేరేపిత మోకల మారణ కాండలో ఇంత దారుణం జరిగింది, ఇంతమందిని మనం కోల్పోయాం, వాళ్ళంతా అమరులైపోయారు, 26 మంది. హిందువులు ఒక పక్కకి వెళ్ళండి, ముస్లింలు ఒక పక్కకి వెళ్ళండి అని ఇంకోలా ఇంకోలా చెప్పొచ్చండి. ఇప్పుడు ఉగ్రవాదులు ఎందుకు దాడి చేశారు మతం ఆధారంగా అంటే, గతంలో ఎప్పుడు మతం ఆధారంగా దాడి చేయలేదా? కశ్మీరీ పండిట్ల ఊచకోత మతం ఆధారంగా జరగలేదా? మసీదు గల్లాల నుంచి అనౌన్స్ చేయలేదా, పారిపోండి కశ్మీరీ పండిట్లందరూ, హిందువులందరూ పారిపోండి, కాఫీర్లందరూ పారిపోండి అని అనౌన్స్ చేయలేదా? సత్యం కదా, 1990స్లో జరిగింది ఇది. మరి ఎప్పుడో పురాతన కాలంలో జరిగిందంటే కట్టు కదా అనుకోవచ్చు. చాలా తెలివిగా సెలెక్టివ్గా మాట్లాడే వాళ్ళు దీన్ని ఇగ్నోర్ చేస్తారు. మతం ఆధారంగా గతంలోనూ జరిగాయండి దాడులు.
ఇప్పుడు కూడా ఇంకా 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 స్పష్టంగా జరిగింది, ఎన్నో ఆధారాలతో బయటపడింది ఈ విషయం. అండ్ వాళ్ళకు వాళ్ళు సరెండర్ చేసుకున్నారు. ఉగ్రవాదులు కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. మొత్తం ప్రాణాలతో బయటపడినటువంటి ఆ బాధితులు మీడియాకి ఏకరువున చెప్పినటువంటి విషయాలు ఇవే. ఎక్కడో ఒకరిద్దరు ఇలా మాట్లాడారు, మతం ఆధారంగా ఏమీ లేదండి, మాకు స్థానికులు కూడా బాగానే చూసుకున్నారంటే అది వాళ్ళ మంచితనం. చంపింది ఆ ఇస్లామిక్ భావజాలంలో ఉన్నవాళ్లే, కాపాడింది ఇస్లామిక్ భావజాలంలో ఉన్నవాళ్లే, ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఉగ్రవాదులకి ఇస్లామిక్ భావజాలంలో ఉన్నవాళ్లే. ఎవరు కాదంటారు? ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పాల్సింది అంతే. మతం పేరు వచ్చినప్పుడు వర్గం అనడం, హిందువుల గురించి ఏదైనా హిందువులకి బాధ జరిగితే హిందువులని చెప్పకుండా హిందువుల్ని కూడా ఒక వర్గం చేయడం ఏంటిది? హిపోక్రసీ కాకపోతే. Shafi గారు, మీకు నచ్చినట్లుగా మీరు మత ప్రచారం చేసుకోవడానికి ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ అనే పేరుతో ముందుకు రావడం సబబు కాదు. భారతీయుడిగా ఉండటం వేరు, మనం ఒక మత ప్రబోధకుడిగా ఉండడం వేరు. ఈ రెండు మిక్స్ చేయకండి. ఉంటే ఏదో ఒక రకంగా ఉండండి. జకీర్ నాయక్ ఉన్నదున్నట్లుగా ఉంటాడు, ఇక్కడ కుదరలేదు వెళ్ళిపోయాడు, చాలా క్లియర్గా ఉంటుంది అతని మైండ్ సెట్. అతను మన భారతదేశంలో నిషేధించబడిన వ్యక్తి, కానీ ఆయన ఏంటో స్పష్టంగా కనిపిస్తూ ఉంటాడు. కానీ మీలాంటి వాళ్ళని మాకు అర్థం కారనమాట. ఎప్పుడెప్పుడు ఎలా మాట్లాడతారో తెలియదు. ప్రవీణ్ పగడాల డ్రంక్ అండ్ డ్రైవ్లో చనిపోయాడని చెప్తే అక్కడికి వెళ్ళేసి ఏడ్చుకుంటూ ఆ కన్నీరు కారుస్తూ ఓవరాల్గా హిందువుల్ని నెగిటివ్ చేద్దామని ప్రయత్నం చేశారు. ఇప్పుడేమో హిందువుల మీద దాడి జరిగింది, ఆ విషయాన్ని స్పష్టంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా అలా చూడకండి. మతాల మధ్య ఎవరు చిచ్చు పెడుతున్నారు? ఒకవేళ ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రమూకలు ఇక్కడున్న భారతదేశపు మతాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తే ఎవరంత వెర్రిబాగులలో, ఎవరికి తెలియదు ఇక్కడ ఎలా బతకాలో. మతాల మధ్య చిచ్చు పెడుతున్నది మత బోధకులే, మతాన్ని విపరీతంగా ఎక్కిస్తున్న వాళ్లే. నాలుగు గోడల మధ్య ఒకలాగా, నలుగురిలో ఒకలాగా వీళ్ళు తయారు చేస్తూ ఉన్నారు మతాల మధ్య విభేదాలు. కనుక కాస్త మానవత్వంతో మీరు చెప్పిన మాటల్లో కాదు, ఆచరణలో కూడా మీరు చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది Shafi గారు.